అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ మినప వడియాలండి తయారీ. ముందుగా మినపప్పు తీసుకున్నాను. అంటే మాకు వరకే కదండి, ఇంట్లో 2 డబ్బాల మినపప్పు అండి. ఇవి సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటాయి. ఇవి పొట్టుపప్పుని ఇలా కడిగి పెట్టుకున్నాను. దీనిలోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం వేస్తామండి. వీటిని మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా నేను రోట్లోనే రుబ్బుతున్నానండి, రోలు చిన్నగా ఉంటుంది. ముందుగా ఇవి రుబ్బి పెట్టుకోవాలండి. అల్లం, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ. ఉల్లిపాయ వేస్తే కూడా టేస్ట్ ఉంటుంది, అలాగే నిలవన్నా కూడా బాగానే ఉంటాయండి ఇవి. ఇలా ముందుగా చేసి పెట్టుకున్నాను పేస్ట్ లాగా. అంటే మళ్ళీ పప్పులో వేసి రుబ్బుతాం కదా, కొంచెం బరగ్గా ఉన్నా పర్వాలేదండి. ఇవి నేను 2 డబ్బాల పప్పు కదా, ఈ రోలు చిన్నగా ఉందని చిన్నగా 3 వాయిలు పెడుతున్నాను. ఇది కొంచెం నలిగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వేసుకోవాలి. సగం నలిగిన తర్వాత దీనిలో వాటర్ ఎక్కువ తడపకూడదండి రుబ్బేటప్పుడు, పలసగా అయిపోతే కనుక పొడివైపోతున్నాయి వడియాలు. ఇప్పుడు దీనికి తగినంత గళ్ళుప్పు వేసుకోవాలండి. సాల్ట్ కన్నా కూడా గళ్ళుప్పు రుచి ఎక్కువ ఉంటుంది. అలాగే మనం నిలవ ఉండే పదార్థాలకి దేనికైనా కూడా గళ్ళుప్పే వాడితే మంచిదండి. ఇప్పుడు వీటిని ఇలా రుబ్బుకోవాలండి. ఇలా నలిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని ఆ నురగ మీద ఉన్నప్పుడే వడియాలు పెడితే చక్కగా గుళ్ళుగా వస్తాయండి. ఇది మంచం మీద వేసాను, కవర్ల మీదేను. కవర్ మీద వేయటం వల్ల చక్కగా మనం తడిపే పని ఉండదండి. మినప్ప పొడియాలు కదా, ఎండిన తర్వాత అవే రాలుతూ ఉంటాయి. ఒక రోజులోనే ఎండిపోతాయండి ఈ వడియాలు అనేవి. ఇలా చిన్నగా పట్టుకోవాలి గిన్నెలోకి తీసుకుని. మనం అందులో ఉప్పు అన్నీ వేసాం కదా. ఇదివరకు జీలకర్ర వేసేవాళ్ళండి అమ్మవాళ్ళు, వేస్తే అవి పొట్టుపోతాయండి. అందుకని జీలకర్ర అవసరం లేదు. ఇందులో ఇవి వేస్తే సరిపోతాయి. అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి ఇలా మంచాన్ని ఎండలో పట్టుకోవాలండి. నీడను పట్టిన తర్వాత చక్కగా అవి గుళ్ళుగానే వచ్చేస్తాయి. ఇది నేను ఎండిపోయిన తర్వాత తీస్తున్నానండి. ఈ కవర్కి మాత్రం అసలు కొంచెం కూడా అంటదండి వడియాలు. ఇలా తయారైన వడియాల్ని మనం ఒక గంట తీసి వేరే ఎండబెట్టుకోవాలండి. కవర్ నుంచి తీసినాక కూడాను ఇలా ఒలిచి పెట్టుకున్నాను కదా. ఇవి పప్పు చారు అలాగే పప్పు చేసుకున్నప్పుడు పచ్చళ్ళకి కూడా నంచుకోవచ్చండి. ఇవి నంచుకు తినడానికి చాలా బాగుంటాయి. అలాగే వీటిని కూర కూడా చేసుకోవచ్చండి. మినప వడియాలతోటి కూర పులుసు పెట్టుకుంటారు. అలాగే ఎగ్ కర్రీతో కూడా కాంబినేషన్ చేసుకోవచ్చు. ఇవి వేరే బేసిన్లోకి తీసుకుని ఒక గంట సేపు ఎండబెట్టాలండి. చాలా మరమరలాడతాయండి ఇవి వడియాలు. వీటిని ఒక గంట ఎండిన తర్వాత ఇక మనం స్టోర్ చేసుకోవచ్చండి చల్లారబెట్టి. ఇప్పుడు ఎండలు బాగా ఉన్నాయి కదండి, ఇవి సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటాయండి. వీటిని వర్షాలు పడినప్పుడు కొంచెం తగ్గిన తర్వాత చెమ్మ రాకోకుండా ఉంటాయి కదండి, ఒక గంట ఎండబెట్టుకుంటూ ఉండాలి వర్షాకాలంలో. ఇవి సంవత్సరం అయినా కూడా చక్కగా నిల్వ ఉంటాయండి. ఇప్పుడు ఈరోజు నేను కొంచెం మామిడికాయ పప్పు చేశాను, దానిలోకి వడియాలు వేగిస్తున్నానండి వీటిని. ఇవి త్వరగా ఏగిపోతాయండి మినప్పప్పు వడియాలు, చాలా టేస్ట్ ఉంటాయి, బాగుంటాయండి. ఇవి మినప్పప్పుతో పొట్టుపప్పు వడియాలు చాలా టేస్ట్ ఉంటాయి. ఇవి ఈరోజు నేను వేయిస్తున్నానండి. ఇలా కొంచెం రంగు వస్తే సరిపోతుంది. అంటే ముందు కదండి కొత్త మినప్పప్పు వల్ల కొంచెం ఆయిల్ లాగినట్టు అనిపిస్తాయి, ఆయిల్ పీలుస్తుంది బాగానే. ఇలా వేయించుకోవాలి వీటిని. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే రెసిపీస్ మీరు కూడా చేసి కామెంట్స్లో ఎలా ఉందో పెట్టండి. ఇవి సంవత్సరం వరకు నిల్వ ఉంటాయండి. పొట్టుపప్పు, మినప్పప్పు, గుళ్ళపప్పు కన్నా కూడా పొట్టుపప్పు రుచి ఎక్కువ ఉంటుందండి. ఈరోజు అయితే నేను ఈ పొట్టుపప్పుతో చేశాను. అయిపోయిందండి మినపప్పు వడియాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.